మా గ్రామంలో రాజకీయ చిచ్చు పెట్టవద్దు. మా గ్రామంలో రాజకీయ చిచ్చు పెట్టవద్దని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని చెరుకులపాడు గ్రామానికి చెందిన చెరుకులపాడు మాజీ సర్పంచ్ గడ్డం సోమన్న, రంగడు, సత్యాలు, ఎర్రమల్ల, చిన్న వెంకటన్న, డోల చిన్నరాముడు మరికొందరితో పాటు వెల్దుర్తి మండల ఉపాధ్యక్షురాలు బత్తిన రాజేశ్వరి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వెల్దుర్తి పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. మంగళవారం నాడు చెరుకులపాడు గ్రామానికి చెందిన కొందరు తెలుగుదేశంలో చేరారని, అది వారి వ్యక్తిగత విషయమన్నారు. తమ గ్రామం ఎమ్మెల్యే శ్రీదేవి ఆధ్వర్యంలో పూర్తిగా అభివృద్ధి చెందింది అన్నారు. ప్రస్తుతం గ్రామం ప్రశాంతంగా ఉందని, రాజకీయ చిచ్చులు పెట్టవద్దని వారు పేర్కొన్నారు. ఎవరైనా పార్టీలు మారితే అది వారి వ్యక్తిగత విషయమని వారు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీదేవి ఆధ్వర్యంలో తమ గ్రామం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిందని ఈ సందర్భంగా మరోమారు వారు తెలిపారు.
మాది చెరుకులపాడు గ్రామము, నా పేరు సోమన్న. నిన్న మా పార్టీకి చేరినారని ఒక ఆరు మంది సభ్యులను ఇచ్చిన గాను దానికి సంబంధించి గ్రామంలో ఉద్దేశపూర్వకంగా మాట్లాడిన మాటలు ఇవి. గెలుపు భయంగా గెలిచలేమన్న ఉద్దేశపూర్వకంగా పిలుచుకొని ఓటర్లు ఇచ్చి తోలుకొచ్చుకొని మన ఇంట నలుగురు తీసుకొచ్చుకొని మాట్లాడిన విషయం అది. దీని గురించి అయితే చెరుకులపాడు నుంచి ఏ సమస్య లేదు. కాబట్టి మీరు ఊర్లో రెచ్చగొట్టకుండా ఏదో మీ పని మీరు చేసుకోండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. దానికి కాబట్టి మీరు ఒక పేర్లు అనవసరంగా పేర్లు ఇచ్చి రెచ్చగొట్టి ఊర్లో ఇబ్బందులు కలగజేసేది పెట్టుకోమాకండి. ఇది నా హృదయపూర్వక నమస్కారం.
గ్రామం వెల్దుర్తి మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్. నా పేరు కురువ పవన్ కుమారు. నిన్న జరిగిన పార్టీలోన వాళ్ళు వాళ్ళు కండువాలు కప్పుకొని ఒక రెచ్చగొడుతున్నారు. కానీ ఎమ్మెల్యే గారు సొంత ఊర్లో బాగా చేసినారు, బాగా అభివృద్ధి చేసినారు.
మీరు ఏమైనా ఉంటే బయట పార్టీలో కొందరు పెట్టకూడదు.
బయట పట్టే చూసుకోవచ్చు. పార్టీలో అందరూ సలహాలు పెట్టకూడదు, సలహాలు పెట్టకూడదు.
కలహాలు కలహాలు
నా పేరు రాజేశ్వరి, చెరుకులపాడు ఎంపీటీసీ, చెరుకులపాడు ఎంపీటీసీని.
ఎంపీటీసీనమ్మా.
మా గ్రామంలో ఏదో అవి ఇవి పార్టీలు కరెక్ట్ ఎలక్షన్ల టైంలో వచ్చి అవి ఇవి లేని లేని గొడవలు పెడుతుంటారు. పోయినసారి కూడా అట్లనే చేసినారు. కానీ ఏం జరిగింది, రెడ్డిని అయితే చంపినారు కానీ రెడ్డి ఆశయాన్ని అయితే చంపలేదు. ఆ అమ్మాయి ఏం చేసింది, శ్రీదేవమ్మ, రెడ్డి మీరు రెడ్డిని చంపినారు కానీ ఆయన ఆశయాన్ని చంపలేరని ఆమె వాళ్ళపైన గెలుపు సాధించింది. ఇప్పుడు కూడా ఈసారి కూడా అంతే, మీరు ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసినా కానీ ఆ అమ్మ మా అమ్మకి మేము ఎప్పుడు మద్దతుగా ఉంటాం మా గ్రామము.
గెలవలేరని.
ఎవరు మీరు అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి ఎన్ని ఎన్ని చేసినా కానీ ఎవరో కొంతమంది అలా చేసినారు కానీ ఇంతకుముందు ఇప్పుడు ఎవరు అలాంటివి ఏం చెయ్యరు.
నువ్వే చెప్పు మరి, నువ్వు చెప్పింది ఇట్లా చేయండి.
మా గ్రామంలో అందరూ శివారెడ్డి కుటుంబానికి ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు అండగా ఉంటారు.
అన్నదమ్ములుగా
ఎవరో కొంతమంది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఇద్దరు ముగ్గురు చేసింటారు కానీ మీరు అది ప్రలోభాలు పెట్టినందుకు వాళ్ళు కూడా అలాగా చెయ్యరు. మీరు అనవసరంగా లేని లేని గొడవలు తీసుకొని వచ్చి మా గ్రామంలో కరెక్ట్ ఎలక్షన్ల టైంలో వచ్చి మీరు అలా చేయడం మంచిది కాదు. మీరు ఇట్లా ప్రతిసారి ఇట్లా చేస్తే గ్రామంలో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. మేము ప్రశాంతంగా బ్రతుకుతున్నాము గ్రామంలో. ఒక ప్రశాంతంగా ఉండే వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడము అట్లాంటి పనులు మీరు చేయకుంటే బాగుంటుందని మేము మా కుటుంబ మా గ్రామం తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
మాది చెరుకులపాడు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. నా పేరు రంగడు. నిన్న జరిగినటువంటి మా ఊరు గ్రామస్తులు కొందరు టీడీపీలో చేరడం జరిగింది. కానీ మా ఊర్లో అయితే రెడ్డమ్మ ఎమ్మెల్యే గారు అన్ని పనులు సక్రమంగా చేస్తున్నారు. మా ఊరికి మంచి అభివృద్ధి నడిపిస్తున్నారు. వాళ్ళు ఏదో కొందరిని పిలుచుకొని అది కూడా పాత వాళ్ళని శాలువాలు కప్పి వాళ్ళ కండువాలు కప్పి వాళ్ళ పార్టీకి చేసుకోమని చెప్తున్నారు. ఇట్లా ఈ ఎలక్షన్ ముందర వచ్చి ఇట్లా ఊళ్ళో గొడవలన్నీ పెట్టుకోకుండా ఊరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాము.